పేద బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ ఆశయ సాధన కోసం అందరూ ఐక్యంగా పోరాడాలని విజయవాడ మాజీ శాసనసభ్యులు వంగవీటి రాధ పిలుపునిచ్చారు. నరసాపురం మండలంలోని దర్బరేవు గ్రామంలో కొవ్వెలి ఫౌండేషన్ చైర్మన్ కొవ్వెలి యతిరాజా రామ్మోహన్ నాయుడు సౌజన్యంతో ఏర్పాటు చేసిన వంగవీటి మోహనరంగ విగ్రహాన్ని శనివారం రాత్రి వంగవీటి రాధ ఆవిష్కరించారు. ముందుగా నరసాపురంలోని జక్కం బాబ్జీ ఇంటి వద్ద నుండి రంగా అభిమానులు భారీ మోటార్ సైకిల్ ర్యాలీతో దర్బేరపు చేరుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వంగవీటి రాధ మాట్లాడుతూ కాపు సామాజిక వర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలన్నారు. అలాగే తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు ఐక్యంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు, కొవ్వలి ఫౌండేషన్ చైర్మన్ కొవ్వలి రామ్మోహన్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే మాధవ నాయుడు, టీడీపీ నరసాపురం ఇన్ఛార్జి పొత్తూరి రామరాజు, జనసేన ఇన్ఛార్జి బొమ్మిడి నాయకరావు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు చెల్ల దానయ్య నాయుడు, కాటిపల్లి సురేష్, వెంకటేశ్వరరావు, కొండేటి కృష్ణ, బల్ల వెంకటేశ్వరరావు, వలవల నాని తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు.
వంగవీటి మోహన రంగా జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్ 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 వంగవీటి మోహన రంగా జోహార్ వంగవీటి మోహన రంగా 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 జోహార్.
వారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. ఎర్ర దేవకినందన్ గారు వెంకటేశ్వర హాస్పిటల్ వారిని వేదిక రావాల్సింది కోరుచున్నాం. డాక్టర్ సినిమల్ సత్యనారాయణ గారు వారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. డాక్టర్ యలపర్తి ప్రకాష్ గారు వారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. డాక్టర్ గర్వంగా తెలియపరుస్తున్నా, ఏదైనా నాయకుడు జీవించాడంటే రంగా గారి యొక్క స్ఫూర్తితో. కృష్ణ గారు, మళ్ళా లీలా గారు.
ఉన్నటువంటి వాళ్ళు గుర్తులేరు, గొప్ప గొప్ప పదవులు చేసినటువంటి వాళ్ళు గుర్తు లేకపోయినప్పటికీ కూడా కేవలం మోహన్ రంగా గారు గుర్తున్నారంటే ఆయన సామాన్య బడుగు బలహీన అట్టడుగుల ప్రజల యొక్క ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, రాజకీయ పరంగా సేవ చేయాలన్నటువంటి దృక్పథంతో ఆయన జీవిత కాలంలో పనిచేసిన దాని మూలంగానే ఈనాటికి ఆయన చిరస్మరణీయుడిగా ఉన్నాడని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. రంగా గారితో ఉన్నటువంటి వంగవీటి రాధా గారిని, సాక్షాత్ రాధా గారిని ఇక్కడ తీసుకొచ్చి వారి యొక్క అమూల్యమైన హస్తాలతో ఈ విగ్రహం ఓపెన్ చేసినందుకు, ఓపెన్ చేయించినందుకు కమిటీ వారికి నా తరపున, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి తరపున హృదయపూర్వకమైన అభినందనలు నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. అదే ఎక్కడ రెండో విధంగా ఉండకుండా అతి సామాన్యుడు వెళ్ళినా ఎవరు వెళ్ళినా అందరినీ కూడా ఎంతో ప్రేమతో ఆదరణతో పలకరించి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడంలో రాధాకి రాధాయే సాటి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా.
విగ్రహం ఏర్పాటు చేశారని చెప్పంటే అభిమానం చాటి చెప్పేశాం, ఒక పని అయిపోయిందని చెప్పని కాదు, ఒక పని మొదలైందని ఒక బాధ్యత తీసుకుంటున్నాం అని చెప్పని మీరందరూ భావించాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాను. ఒక నాయకుడు విగ్రహం పెట్టామంటే ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని చెప్పని మనందరిలో ఒక సంకల్పం కలగాలి. ప్రతి ఒక్కళ్ళు ఒక కులంలో పుడతాం. కులాన్ని స్వార్థం కోసం వాడుకుంటే ఎప్పుడోకప్పుడు ఒక పదవి వస్తుంది. కానీ అలాంటి నాయకులు ఎప్పుడైనా సరే కాలగర్భంలో కలిసిపోతారు. కానీ ఆ బలాన్ని ప్రజల కోసం ఉపయోగపడితే ఒక ప్రజా నాయకుడి కింద గుర్తిస్తారని చెప్పి ప్రజలు చాటి చెప్పారు. అలాంటి నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారిని చెప్పని కూడా సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నాను. దయ ఉంచి ఆయన్ని ఒక ప్రాంత నాయకుడు, ఒక కుల నాయకుడి కింద చిత్రీకరించడం కాకుండా మనందరి ఒక ఆదర్శ నాయకుడి కింద కూడా భవిష్యత్తులో మనందరూ చాటి చెప్పాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఇవాళ ఎక్కడో ఒక చిన్న గ్రామంలో, రంగగారు పుట్టిన గ్రామం ఎక్కడో కాటూరులో, ఇవాళ ఈ గ్రామంలో దర్భరేవులో అభిమానం చాటి చెప్పాలని చెప్పని విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పంటే ముందుకు వచ్చిన విగ్రహం దాత కుర్రనాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
మేమంతా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరం ఎన్నో కార్యక్రమాలకి సుబ్బారెడ్డి గారు కానీ, మాధవ్ గారు కానీ, నాయకులు గారు కానీ అందరూ కలిసికట్టుగా ఎన్నో కార్యక్రమాలు అందరూ కలిసికట్టుగా తిరుగుతూ ఉన్నాం. యాభై సంవత్సరాల క్రితం పెద్దరాధా గారు ఒక పిలుపునిచ్చారు. యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడో పిలిపించారు కదా అని చెప్పని ఎవరు దాన్ని మర్చిపోలేదు. ఇవాళ కూడా ప్రజలు గుర్తుంచుకుంటూ ఉన్నారు. చేయి చేయి కలుపు, చేయి జారదు గెలుపు అని చెప్పని ఆనాడు పిలిపించారు. యాభై సంవత్సరాల తర్వాత కూడా రాబోయే భవిష్యత్తు తరాలకి భవిష్యత్తు ఎంతోమంది జీవితాలు నిర్ణయించు మీరందరూ రంగా గారి అభిమానం చాటి చెప్పాలని కూడా అందరూ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మాకు అర్హత కల్పించి ఒక వేదిక మీద నుంచుని మీ అందరి ముందు మాట్లాడటానికి అర్హత కల్పించిన మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారికి జై జై తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా, జోహార్ బిఎం రంగా.